అరే పది గంటలు అయిపోయిందండి, ఆఫీస్కి వెళ్ళాలి. ఏదో మర్చిపోయామండి, తలకాయ మీ కిందకి పైకి చేస్తుంది మాకి. ఆ టోపీ వాడిని మర్చిపోయాం. ఎక్కడ మర్చిపోయాం అబ్బా? ఆ మాది ముండా ఇంట్లో మర్చిపోయాం, తెస్తాం. తాటి నా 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 నా.
సాయిబయ్య వస్తాడయ్యా ఏమైనా ఇస్తాడయ్యా, సాయిబయ్య వస్తాడయ్యా ఏమైనా ఇస్తాడయ్యా, నా మనసు నీదేనయ్యా నీ మనసు నాదేనయ్యా, మైనే దిల్ తుజ్కు దియా మైనే దిల్ తుజ్కు దియా.
అరే శాంతావాడ్ శాంతావాడ్.
ఎవరండి?
అరే మేము అండి, ముఖం మీద హుస్సేన్, తలుపు తీయండి.
ఆ తీస్తున్నా. ఎవరు? సలామండి సాయిబ్ గారు. ఏంటండి ఇప్పుడు వచ్చారు?
రాత్రి ఇక్కడ మాకి టోపీ మర్చిపోయామండి, ఇయ్యండి.
ఆ ఇదిగోండి, నేను పెడతా ఉండండి. అరే ఏంటండి టోపీ పెట్టగానే మీ కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి?
అదే మా ఇది తలకాయ మండిపోతుందండి కారంతో. అబ్బా, మీరు మాకు టోపీలు ఏదో చేశారండి.
ఎందుకండి? ఏం చేయలేదండి, మా అమ్మాయి నిన్న టోపీలో మిరపకాయలు ఎండబెట్టింది.
అమ్మా, మీకు మనుషులు కాదండి అసలు. ఏమండి, ఇంట్లో లుంగి ఉంది, ఇటు.
అబ్బా ఇప్పుడు ఎందుకండి లుంగి?
టోపీ కాబట్టి సరిపోయింది, అదే మిరపకాయ లుంగిలో పోస్తే ఇంకేముందండి. ఎగిరి ఎగిరి లుంగి ఇప్ప తీసుకుని పంపు కింద ఎలికలా పండుకోవాలా. మేము సస్తే ఉన్నాం.
పిల్ల పెళ్లి డబ్బులు అర్జెంట్ అన్నానా? ఇప్పుడు నాకు డబ్బులు కావాలి, డబ్బులు ఇచ్చి కదలండి.
పిల్ల పెళ్లి ఏమో గాని పెళ్లి కాగానే మీకు పీక్కొని పీక్కొని సావాలా.
ఎందుకండి?
అరే పెళ్లి కాగానే ఇంట్లో కూకుంటాడు అల్లుడు కట్నం కోసం. అప్పుడు ఇద్దరికి పెట్టలేక సావాల తిండి. నా మాట హిని బడికి పంపండి, ఎవరికో లవ్ చేస్తుంది, కట్నం లేకుండా పోద్ది.
ఏ సాహిబ్ గారు, అందరిలా కట్నం అడిగే రకం కాదులేండి మా అల్లుడు గారు.
అరే నీకేం తెలుసు, ఇప్పుడు దేశంలో అల్లుళ్ళు కాదు పనికి మాలిన యదమనాయుళ్ళు. పని చేయకుండా బజార్లమ్మడి తిరిగేవాడికి పాతిక వేలు, ఎప్పుడు వేసుకుని పెళ్ళాన్ని కొట్టేవాడికి యాభై వేలు, పెళ్లి కాగానే ఉరి చేస్తాడే వాడికి లక్ష, అయినా తెల్లారే అత్తమామలు పట్టుకుని కిరసనాలు పడిచి తగలబెడతారే వాడికి ఆరు లక్షలు. ఇంట్లో మీ అల్లుడు ఏ రకం?
మా అల్లుడు అలాంటి వాడు ఏమీ కాదులేండి, భలే బుద్ధిమంతుడు.
బుద్ధివంతుడు? భలే బుద్ధివంతుడు. మేము ఇద్దరు కూతుళ్ళకి పెళ్లి చేసి సంక నాకుతున్నాం.
మీ పెద్దలుడు ఏం పని చేస్తాడేమిటి?
వాడు ఎప్పుడు పండుకొనే ఉంటాడు, బంగారం అమ్ముతాడు.
మరి తిండికి? అమ్మో బంగారం వ్యాపారమా?
తూ వాడికి వ్యాపారం ఎక్కడదండి, మేము పిల్లకి పెట్టిన సొమ్ములు అమ్ముకొని తిని పండుకుంటాడు.
అయ్యో పాపం. రెండల్లుడు ఏం చేస్తుంటాడు ఏమిటి?
వాడు ఊళ్ళో ఉండడు, పొలాల మీద ఉంటాడు.
మరి ఎక్కడుంటాడు? ఎన్ని ఎకరాలు ఉంది ఏమిటి?
వాడికి ఏముంది మట్టి, వాడు కనపడితే చాలు ఎంతలో బర్రె అయినా తాడు తెంపుకొని వాడి దగ్గర నిలబడాల.
మంత్రం ఏమైనా ఉందా ఏమిటండి?
అరే మంత్రం కాదండి, దొంగ కోళ్ళని బర్రెల్ని అమ్ముతాడు.
అమ్మో ఊరుకుంటున్నారండి జనం.
దొరికితే కదో.
ఇవన్నీ నాకెందుకు, డబ్బులు కావాలి, డబ్బులు చెల్లండి.
అరే తూ డబ్బులు డబ్బులు పడి చచ్చిపోతాకేవో, ఇవాళ తీసుకొచ్చి ఇసిరి పడేస్తాం. యార్ మేం మాట అంటే మాటే. అరే మేం పోయాలకి డబ్బులు తీసుకొని ఆఫీసర్ మాకు ఎదురు రావాలా. తాడి నా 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 చెప్పు. అరే ఉద్యోగం పోయిన ముండా కొడుకు దుసరా ఉద్యోగానికి ట్రై చేయాలా లేదు అది అట్టకాదు ఈడు. బెమ్మకి మూడే మొఖాలకైతే నాలుగే మొఖాలకైతే. అరే ఉట్ బే ఉట్. అరే ఇది ఉద్యోగం కాకపోతే దుసరా ఉద్యోగం. సందోజాకో గాడి కూడా చల్ బేట చల్. అదేంది మళ్ళీ ఇక్కడ మా ముండని చూడండి, అక్కడ ఉద్యోగం పోయింది ఇది రోజు, ఇక్కడ డబ్బులు ఇస్తామని కోతలు కోసింది మా ముండతో ఇది టైం. అక్కడ ఆఫీసులో ఇరిగింది పాత కర్ర, ఇక్కడ ఇరుగుద్ది కొత్త కర్ర. అక్కడ వద్దు ఇక్కడ వద్దు ఈ చెట్టు సోటును కూకొని సావు. అరే హుసేన్, ఎండాకాలం ముండాకాయకురతిజే మేము ఎక్కడ ఉండా మా ముండవాడు పట్టుకొని డబ్బులు అడుగుతాడు, మేము ఇస్తాం బిత్తారు, దాంతో నేత్రాలు తిరిగిపోవాలి.
ఈ సాయిబు డబ్బులు ఇస్తానని ముండాకుడు తప్పించుకుని పోయాడే, ఎక్కడికి వెళ్తాడబ్బా? ఈ నిలబడింది ఎవరు? సాయిబు గారు లాగానే ఉందిగా. ఆ సాయిబు గారే. ఓ సాయిబు గారు.
అరే రేపు మాపు నీవు వచ్చిపోతావు, అరే గంట గంట అంటూ గడుపుతుంటావు. అరే రేపు మాపు నీవు వచ్చిపోతావు, అరే గంట గంట అంటూ గడుపుతుంటావు. భలే కుదిరింది మన జాతకం, ఇక చూస్తాను నీ బూటకం. భలే కుదిరింది మన జాతకం, ఇక చూస్తాను నీ బూటకం.
ఏంటి వెర్రి చూపులు చూస్తున్నావు?
ఇరగతీస్తాం, చీలుస్తాం రోయ్.
ఎవరినండి?
బేటా మాకి ఎక్కడ చూడు, చిన్న పెద్దల మీద చూడు, ఈ పని చేస్తావే లుచ్చా.
ఏంటది?
కుమ్ముతాం రోయ్, మళ్ళీ చూస్తారు చూడు, బిరితెక్కుతాదేకో.
ఏంటండి? సాయిబు గారు ఎవరు వాడు?
అరే ఉండు, మా గోల మాది, మీ గోల మీది.
ఏంటండి?
అరే తొండలే.
మిమ్మల్ని ఏం చేసిందండి?
అరే మాట తెలిస్తే మాట చేయి, లేకపోతే మెదలకుండా కూకో. బేటా మాకు ఎక్కడ చూసినా నడుము లేపి లేపి కొట్టుద్దండి.
మిమ్మల్నే కాదండి, అది ఎవరిని చూసినా అంతేను.
అరే నిన్ను చూసినా?
ఆ నన్ను చూసినా అంతే.
అరే ఎక్కడి నుంచో తెనాలించి ఆడమనిషి వస్తే అట్లా చేస్తావే లుచ్చా.
ఈ బిత్తర్లు మాకు తెలుసు గాని డబ్బులిచ్చి పో.
ఇస్తా ఇస్తా ఇస్తానని ఇంటికి వచ్చావు, వయ్యారంగా వచ్చాడయ్యో సాయిబు గారు. ఇస్తా ఇస్తా ఇస్తానని ఇంటికి వచ్చావు, వయ్యారంగా వచ్చాడయ్యో సాయిబు గారు. ఇవ్వాలి డబ్బులు, ఇవ్వకుంటే తిప్పలే, డబ్బులిచ్చి కదులు సాయిబు.
అరే డబ్బులు డబ్బులు పడి చచ్చిపోతావు కేవో, నిన్ను గురించి కదా నిన్న పట్టాం.
ఏంటది?
కుస్తీ.
ఏమైంది?
దీని హయాంగా దీనికెవరు బేటా?
చీ, ఓడిపోయావా?
అరే వాడటం కాదు, దానికి ఉందలేండి సంగతి. వచ్చి ఊరి మీద దిగింది బకెట్.
బకెట్ ఏమిటండి?
అరే మా మీద పోటీ వచ్చాడు చూడు ఫైల్మాన్, వాడికి పేరు బకెట్ ఫైల్మాన్, లోటా ఫైల్మాన్.
ఆ మరి మీ పేరేంటి?
వాడికి నాకి లంగోట కట్టి గోదామ దిగే తలికి వాడు కూడా కేక వేశాడు. మేం కూడా ఎర్రి కేక వేసి తొడగొట్టాం. ఈ తొడగొట్టడంలో లంగోట సరిగా సెంటర్లో సినిగిందండి. జనం గోలగోల చేస్తున్నారు.
ఏమైంది?
అంతే, కళ్ళు మూసుకొని బోర్ల పండుకున్నాం.
ఛీ, సిగ్గులేదు చెప్పుకుంటానికి.
సిగ్గు ఎందుకంటే చీకటి పడ్డాక లేచి ఇంటికి పోయాం.
ఈ బిత్తర్లన్నీ నాకు తెలుసు. డబ్బులిచ్చే ఇక్కడి నుంచి కదులు, అప్పటిదాకా నీ చొక్కా వదలను.
వదలండి, చొక్కా వదలండి, ఇస్తాం వదలండి.
ఇప్పుడు ఇవ్వాల్సిందే.
అరే ఎట్లా ఇస్తాం, జేబు అక్కడ ఉంది.
మెడ మీద ఉంటుందా జేబు?
మా ఇష్టం, ఎక్కడైనా పెట్టుకుంటాం. దొంగ జేబు తూకేవో బోన్లేక.
సరే వదిలే చొక్కా ఇవ్వండి.
అరే వదలంగానే ఇస్తారు. బజారు మీద మాకు సిగ్గు అండి, ఇయ్యం.
మరి ఎక్కడిస్తావు?
మాకు ఇంటికి తీసుకెళ్ళాలి, స్నానం చేయించాలి, కుర్చీ వేయాలి, కూకోబెట్టాలి, సెంటు రాయాలి, సలాం చెప్పాలి, ఆనుకొని నిలబడాలి.
ఆహా, అబ్బో, ఆహా,
అప్పుడు వెనక ముందు లేకుండా కళ్ళు మూసుకొని పెడతాం.
ఏయ్ ఏంటది?
పెద్ద పెద్దోళ్ళు పేదవాళ్ళకి పెడుతుంటారు చూడండి.
ఏంది నెత్తి చెయ్య?
కాదండి, జేబులో చెయ్యి.